దేశంలో ఉన్న అన్ని కంపెనీలకు చెందిన కార్ల మీద డెబ్బై వేల నుంచి మొదలుకొని అత్యధికంగా వన్ పాయింట్ ఫిఫ్టీ సెవెన్ లక్షల వరకు రేట్లు తగ్గాయని, దీనివల్ల రోడ్డు ట్యాక్స్తో పాటు ఇన్సూరెన్స్ కూడా తగ్గుతుందని అరవింద్ పేర్కొన్నారు. నిజామాబాద్ జిల్లా బీజేపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్యాకెట్ పాలపైన ఐదు రూపాయల నుంచి సున్నా శాతానికి, బ్రెడ్ పైన ఐదు శాతానికి, డైరీ ప్రొడక్ట్స్ పైన పద్దెనిమిది నుంచి ఐదు శాతం వరకు జీఎస్టీ తగ్గించడం జరిగిందన్నారు. పర్సనల్ కేర్ ప్రొడక్ట్స్ అయినటువంటి సబ్బులు, షాంపూలు తదితర వాటిపైన పద్దెనిమిది నుంచి ఐదు శాతం ట్యాక్స్ తగ్గిందని ఆయన స్పష్టం చేశారు. ప్రతిరోజు మనం ఉపయోగించే నిత్యావసర వస్తువులు పదిహేను వేలు కొంటే పదిహేను వందల వరకు సేవ్ అవుతుందన్నారు. టూ వీలర్స్పై ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది శాతానికి జీఎస్టీ తగ్గించడం వల్ల చిన్న వాహనం కొనుగోలుపై ఏడు నుంచి ఎనిమిది వేలు ప్రజలకు ఆదా అవుతుందని ఎంపీ వివరించారు. ప్రతిరోజు విద్యార్థులు ఉపయోగించే స్టేషనరీపై పన్నెండు శాతం ఉన్న జీఎస్టీని పూర్తిగా తొలగించినట్లు ఎంపీ తెలిపారు. విద్యార్థులు ఉపయోగించే పెన్ను, పెన్సిల్, రబ్బరు, ఎరేజర్ వంటి వాటిపైన ఇక నుంచి జీరో ట్యాక్స్ ఉంటుందన్నారు. రిఫ్రిజిరేటర్లు, ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులపై ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది శాతానికి జీఎస్టీ తగ్గించినట్లు తెలిపారు.
తొంభై తొమ్మిది శాతం గూడ్స్ పైన జిఎస్టి తగ్గు తగ్గుముఖం పట్టింది. మీకు మధ్యతరగతి, lower middle class, higher middle class, B P L కుటుంబాలు అందరికి కూడా సమాజంలో ఇవాళ ఈ కొత్త జిఎస్టి విధానం వల్ల పెద్ద రిలీఫ్. ఈ రకంగా ఈ కేసీఆర్ ఉండే ముఖ్యమంత్రి ఓ రోజు ఓ టైం వరకు రెండు వేల రూపాయలు పెన్షన్ ఇస్తే ఓ భుజాలు తడుముకుంటుండే. జిఎస్టీ తగ్గినందుకే దాదాపు నాలుగైదు వేల రూపాయలు మిగులుతున్నాయి కుటుంబానికి. ఇప్పుడే కార్ షోరూమ్లు తిరిగిన, టూ టూ వీలర్ షోరూములు తిరిగిన, ఎలక్ట్రానిక్ షోరూమ్లు తిరిగిన, సూపర్ మార్కెట్లు తిరిగిన, ఒక్కొక్క కార్ మీద సగటున లక్ష నుంచి లక్ష ఇరవై ఐదు వేలు. మళ్ళీ నీకు రోడ్ ట్యాక్స్ కలుపుకొని మళ్ళీ దానికి ఇన్సూరెన్స్ మీద తగ్గిందని కలుపుకుంటే లక్షన్నర దాకా తగ్గుతుంది.
టూ వీలర్ మీద పదివేలు, పదిహేను వేలు ప్రతి టూ వీలర్ మీద. యాక్టివా మీద చిన్న చిన్న బండి అది, దాని మీద కూడా ఎనిమిది వేలు. ఎంత తగ్గింది అది? కరెక్ట్గా నాలుగైదు మోడళ్ళు ఉన్నాయి యాక్టివాలు. నాలుగైదు వేలు నుంచి ఎనిమిది వేలు దాకా నా యాక్టివా మోడల్ మీద తగ్గింది. ఏం మాట్లాడిండు? దేశానికి బర్డెన్ పడలే. ఏడు వేల కోట్లు ఈయనకి బర్డెన్ ఉంటే దే మన రాష్ట్రం ఏడు వేల కోట్లు కేంద్రానికి కూడా నష్టపడుతుంది. అక్కడనేమో ప్రజలకి ఏడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్ము ప్రజలకి మనం ఇస్తున్నట్టు మేము సంతోషపడి పండగ చేసుకుంటున్నాము నవరాత్రిలో. ఈ ముఖ్యమంత్రి ఏమో ప్రభుత్వం ఏడు వేల కోట్లు పోతున్నాయని ఏడుపుముఖం పెట్టిండు నెత్తి మీద గుడ్డేసుకొని. ఈ ముఖ్యమంత్రి అయినా ప్రజల మనిషేనా? ప్రజల మనిషి మాట్లాడాల్సిన విధానమేనా? నీ నియతేంది? మేమేమో పండగ చేస్తున్నాము, రెండు లక్షల కోట్లు తగ్గుతున్నాయి మాకు కేంద్ర ప్రభుత్వానికి. మేము ఏడుస్తున్నామా పండగ చేసుకుంటున్నామా? రెండు లక్షల కోట్ల రూపాయలు పైన భారతీయులకి గిఫ్ట్ ఇచ్చిండు మోదీ గారు అని మేము పండగ చేస్తున్నాము. ఈయననేమో ఏడుస్తున్నాడు. जो लूटते हैं जो लुट जाते हैं, ये दोनों में फ़र्क यही है जनता के लिए. దోసుక తిందాము, ప్రజల్ని దోసుక తిందాము. ఆ కేసీఆర్ అనేటోడు ఉన్నప్పుడు పెట్రోల్ డీజిల్ హయ్యెస్ట్ ప్రైస్ తెలంగాణలో. ఇది సంతోషపడాల్సిన సమయమా, ఏడ్చే సమయమా? అంటే నరేంద్ర మోడీ పాపులారిటీ పెరుగుతున్నది, భారతీయ జనతా పార్టీ పాపులారిటీ ప్రజల మధ్యలోకి పోతున్నది అని కాంగ్రెస్ వాడిని ఏడిపింది. ఏబీవీపీ వాడే కదా, సంతోషపడితే ఏం జర ఏబీవీపీ వాడే అనుకుంటాడు కదా. నాది మోడీ స్కూలు, చంద్రబాబు కాలేజు, సోనియా గాంధీ నౌకరే. ఈడు జోకర్, ఈడు వీడి పేరేంది అని ముఖం కనబడతలేదు, కేటీఆర్. డీజిల్ పెట్రోల్ ధరలు రూపాయికి యాభైకి తగ్గించండి కేటీఆర్. మీ అయ్యాకే పని ఉంటుంది అప్పుడు, మీ అయ్యనే హయ్యెస్ట్ ట్యాక్స్ తీసుకున్నారు. భారతదేశంలో మొత్తం జిఎస్టీ విధి విధానాలు రూపకల్పన చేసే బాడీ ఏదైతే ఉంటుందో దానిలో కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు అందరూ ఉంటారు. అందరూ సంతోషంగా చేసిన దానికి కాంగ్రెస్ వాడు ఏడిపోయిందుకే పోవాలి, రేవంత్ రెడ్డి పోవాలి, ఆ సిద్ధరామయ్య దగ్గర కూర్చోవాలి, మాట్లాడుకొని రావాలి. నీ హైట్ వద్దు నా హైట్ చాలని చెప్తే అయిపోయి, నీ హైట్ వద్దు నా హైట్ ముద్దు అంటే అయిపోయి. ఏమున్నది, ఇద్దరు రెండు కాంగ్రెస్ ముఖ్యమంత్రులు కూర్చొని పని చేసుకుంటే అయిపోయి, దాని పంచాయతీ ఎందుకు? ఇప్పుడు నేను నాలుగు రోజుల కింద సీఎం స్టేట్మెంట్ చూసిన రేవంత్ది, మేము ముప్పై తారీఖు కోర్టు చెప్పింది కదా ముప్పై సెప్టెంబర్ లోపల, అంత లోపల చేసే పరిస్థితి లేదు, మేము చేయలేము, ఎప్పుడు చేయగలుగుతామో ఇప్పుడే చెప్పలేము అని ఒక స్టేట్మెంట్ చదివిన. సీఎందేనా అది? సీఎందేనా స్టేట్మెంటు? మరి ఏమైంది నాలుగైదు రోజులు ఏమైంది ఇప్పుడు? మే మేమైతే ఇందూరు పార్లమెంటు భారతీయ జనతా పార్టీ మేము వెయిట్ చేస్తున్నాం ఎన్నికల కోసం, ఎప్పుడు పెడతారా అని వెయిట్ చేస్తున్నాం. ఎప్పుడు పెట్టినా బీజేపీ ఇందూరు పార్లమెంట్ మొత్తం ఉడుచుకుపోతుంది, మొత్తం ఉడిచేస్తుంది బీజేపీ. అన్ని సీట్లు, all Z P T Cs clean sweep Nizamabad district B J P.